పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం కొట్టు సత్యనారాయణ మీద విరక్తి చెంది బొలిశెట్టి శ్రీనుకి బ్రహ్మరథం పడుతున్న వాటర్లు. వేల మంది జన సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలతో భారీ ఊరేగింపుతో ప్రజలకు అభివాదం చేసుకుంటూ తాడేపల్లిగూడెం ఆర్డీఓ ఆఫీస్లో నామినేషన్ వేసిన జనసేన పార్టీ బొలిశెట్టి శ్రీనివాస్ పార్టీ అభ్యర్థి.
నామినేషన్ వేయడానికి వెళుతున్నారు. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా మన శ్రీను ఆశీర్వదించి రాష్ట్ర గుర్తుపై ఓటు వేసి తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీను గారు అంగరంగ వైభవంగా ధన్యవాదాలు సోదరులారా. వాటర్ మహాశయులారా, అక్క చెల్లెమ్మలకు ఖచ్చితంగా శిక్ష మన బొలిశెట్టి శ్రీను గారు తాడేపల్లిగూడెం నియోజకవర్గ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు గారి ఆశీస్సులతో, శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, శ్రీమతి పురంధేశ్వరి గారి ఆశీస్సులతో తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ చైర్మన్ గా అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వ్యక్తి, నీతి నిజాయితీగా నాయకుడు. మద్దతుగా విచ్చేసిన మరి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మన యొక్క ఎన్నికల గుర్తు గాజు గ్లాసమ్మ. Telugu Desam party, Janasena party, BJP party మూడు పార్టీలు ఒకటే. మనందరూ కలిసికట్టుగా బొలిశెట్టి శ్రీను గారిని అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. మన యొక్క ఎన్నికల గుర్తు గాజు గ్లాసమ్మ. మన ఎంపీ అభ్యర్థి కమల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీను గారిని ఆశీర్వదించండి. నామినేషన్ కార్యక్రమం సోదరులు అన్నయ్య గారికి హారతి ఇస్తూ మన అన్నయ్య గారు ఎమ్మెల్యేగా గెలుపొందాలని మీరందరూ కూడా బొలిశెట్టి శ్రీను గారిని మరి ఎమ్మెల్యేగా గెలిపించవలసిందిగా కోరుతున్నాం సోదరులారా. ఈ కార్యక్రమానికి బొలిశెట్టి శ్రీను గారు ఈ రోజే కన్ఫర్మ్ అయింది. బొలిశెట్టి శ్రీను గారు తాడేపల్లి ప్రశాంతంగా నామినేషన్ వేయడానికి వెళ్తున్నా మన శ్రీనన్నకి సహకరించిన కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, మిత్రులకు తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీను గారు అంగరంగ వైభవంగా నామినేషన్ వేయడానికి వెళ్తున్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన బాబు మీకు దండం పెడతాను. అలాగే బాబు మీరు ముందుగా వ్యాన్ వెళ్ళాలి మీరు ఇస్తూ మరి అన్నయ్య గారు ఎమ్మెల్యేగా గెలుపొందాలని దీవెనలు ఇస్తున్న సోదరికి ధన్యవాదాలు. కింద నుంచి వచ్చేమ్మ, పర్వాలేదు. Right right. జై జనసేన, జై బొలిశెట్టి, జై బొలిశెట్టి, జై బొలిశెట్టి. గాజు గ్లాసు గుర్తుగా
జన సైనికులు, వీర మహిళలు,
అయ్యి అంటే మూసేస్తుందిరా.
తెలుగుదేశం కార్యకర్తలు, విభాగం చెందిన వారు, అదేవిధంగా బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ వారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
ఇలాగే ఇలాగే ఇలాగే
ఎందుకంటే ఈ నామినేషన్ సహకరించినందుకు మీ అందరికీ కూడా పాదాభివందనం. ఎందుకంటే మీ అభిమానాన్ని చూపించడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఎలాంటిది ఇది నాకు గెలుపుకి నాందిగా భావిస్తున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో కూడా మరి ఏదైతే ఉమ్మడి అభ్యర్థులందరినీ కూడా గెలిపిస్తామని చెప్పి ప్రజలు ఎక్కడికక్కడ మమేకమై అందరూ కూడా మూకుమ్మడిగా తెలియజేస్తూ ఉన్నారు. ఏదైతే చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన, బీజేపీ డబుల్ ఇంజిన్ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి యొక్క ప్రధానమంత్రి అవ్వాలని ఈ ప్రజలందరూ ఆకాంక్ష.
మీ అందరినీ చూస్తుంటేనే అర్థమవుతుంది. మీ చూపించిన అభిమానానికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. మీరు ఏదైతే ఈ రోజు నా మీద చూపించిన అభిమానానికి నా జీవితం అంతా కూడా ఎప్పుడు కూడా సేవకుడిగా నన్ను చూడవలసిందిగా భావిస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించిన నా మిత్రుడు వరల బాబ్జీకి, అదేవిధంగా మా అన్నయ్య దాదాజీ గారికి, తోట గోపి గారికి, ముళ్ళపూడి బాపిరాజు గారికి, అదేవిధంగా నాయకులు తెలుగుదేశం పార్టీ కిలపతి వెంకటరావు గారికి, అదేవిధంగా దాసరి అప్పన్న గారికి, అదేవిధంగా పరిమి రవికుమార్ గారికి, రాంపండు గారికి, దాసి గారికి, అదేవిధంగా పుల్లా బాబీ గారికి, ప్రసాద్ గారికి, ఇంకా తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, ఇంకా కొన్ని పేర్లు మర్చిపోయినా ఏం లేదు, ఇక్కడ సమయం లేదు కాబట్టి మీరు వేరే రకంగా అనుకోవద్దు. Thank you, thank you very much.